రైతులందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి నెల పదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు. ఇది వచ్చేసి రవి హైబ్రిడ్ సీడ్స్ వారిది కొత్త వెరైటీ శాంపిల్ ఇచ్చామండి. Zero zero one Ravi hybrid seeds వాళ్ళది. చూడండి ఎంత చిక్కటి కాపు, పైదాకా కూడా సైజు బాగుంది. కింద నుంచి చూడండి, కింద మొదల్లోనే కాసింది చూడండి. రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది జీరో జీరో అని కొత్త వెరైటీ శాంపిల్ ఇచ్చాము ఒక ఎకరానికి. చూడండి ఎంత బాగుందో. చేను వచ్చేసి ఐదు అడుగుల దాకా పెరిగిందండి. ఎక్కడ కూడా ఎటువంటి బొబ్బర కానీ నల్లి కానీ ఏం లేదండి. చూడండి స్టెప్పు చూడండి, అసలు గుత్తులు గుత్తులుగా కింద సైజు ఎలా ఉందో పైన కూడా అదే సైజు. ఎంత చిక్కదనం చూడండి, పై దాకా కూడా జంట కాపు ఉంది. కాటా కలర్ బాగుంటుంది, కాటా గింజలు ఎక్కువ ఉంటాయండి. ఇది కొత్త వెరైటీ. ఇది మా మేము ఇప్పుడు మార్కెట్లో ఉన్న తేజాల కంటే ఇంప్రూవ్ వెరైటీ అండి ఇది. రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది జీరో జీరో వన్ తేజ రకము. ఎక్కడ పట్టుకున్నా కానీ, ఏ ఏ మొక్క పట్టుకున్నా కానీ, ఏ చెట్టు పట్టుకున్నా కానీ చూడండి హైట్ కూడా చూడండి ఎంత పెరిగిందో. దగ్గర ఐదు అడుగులు ఐదు ఐదు అడుగులు పెరిగింది. కింద సైజు ఎలా ఉందో కింద సైజు ఇది, పైన ఇది పైన సైజు. చేను మొత్తం చూపిస్తా చూడండి ఒకసారి. చూడండి జంటకాయ సైజు పైన. మాది వచ్చేసి గురజాల పద్మజ సీడ్స్ అండి షాపు. రవి హైబ్రిడ్ సీడ్స్ డిస్ట్రిబ్యూటర్ని. లాస్ట్ ఇయర్ కొద్దిగా అక్కడక్కడ ఇవ్వటం జరిగింది. ఇది జీరో జీరో అనే వెరైటీ వేసిన ప్రతి ఫార్మర్. జంగమేశ్వరంలో కూడా నాగిరెడ్డి, బాసిరెడ్డి నాగిరెడ్డి అని వేసాడు, ఆయన కూడా చాలా బాగుంది. ఎంత ఎంత రంగు ఉందో చూడండి.
ఈ టైంలో జనవరి పదవ తారీఖు కూడా మీకు ఇంత వర్ణం, అన్ని నల్లులు వచ్చిపోయి కాసిన అన్ని నల్లులు నల్లి అటాకే అన్నీ దెబ్బతిన్నా కానీ ఈ వెరైటీ చూడండి. ఇది పట్టుకోవాలంటేనే చిక్కుబడి ఏడ కొమ్మలు ఇరుగుతాయని పట్టుకోలేకపోతున్నాం. చూడండి కొమ్మ ఎంత చిక్కగా గుత్తులు గుత్తులు ఉంది చూడండి. ఏ కొమ్మ పట్టుకున్నా ఏ చేను మొత్తం తిరిగినా కానీ చూడండి. ఇది మళ్ళీ ఒకసారి చెప్తున్నాండి, రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది జీరో జీరో వన్ అనే తేజ, కొత్త రకం తేజ వెరైటీ. అది వచ్చేసి గురజాల పద్మజ సీడ్స్ బస్ స్టాండ్ పక్కన. చూడండి బరువు ఎంత బరువు ఉంది లేవట్ల. కింద నుంచి పైదాకా మంచి సైజు, మంచి కలరు, చిక్కటి కాపు, గుత్తులు గుత్తులుగా కింద ఎలా కాసిందో పైన కూడా, పైన ఇంకా అంతకంటే చిక్కదని చూడండి. ఎన్ని కాయలు ఉన్నాయి ఒక ఒక్క దగ్గరే.